Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నట్లాగానే వచ్చింది, సేమ్ టు సేమ్, పెద్ద డిఫరెన్స్ అయితే చెప్ప లేదు అని చెప్పొచ్చండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి స్టాక్ ఎక్కువగానే ఉంది, బట్ స్టాక్ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అండి. క్వాలిటీ లేనటువంటి టమోటాలు ధరలు అయితే వెళ్ళడం లేదు. అండ్ ఎక్కువగా నేల మీద పెట్టినటువంటి టమోటాలు అయితే ఆ మాత్రం అంటే ఏ మాత్రం కూడా వెళ్ళడం లేదు అని చెప్పొచ్చు. సో తక్కువ అంటే తక్కువ యాభై, డెబ్బై, ఎనభై, నూరు, నూట యాభై ఇలా నడుస్తున్నాయి. అండ్ స్టేకింగ్ అయి ఉంటే కనుక కొంచెం ప్రైస్ వెళ్తున్నాయండి, అవి మాత్రమే వెళ్తున్నాయి. And single lot and double lot మాత్రమే సూపర్ టాప్ రేట్లు అనేది పడుతున్నాయి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక ఒక లక్ష ఎనభై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ అండి. కేవలం ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ అండి ఇది. అండ్ ఇంకొక రెండు వేల నుంచి ఐదు వేల వరకు స్టాక్ అలా పెరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే లేట్గా వచ్చే వెహికల్స్ ఉంటాయి కదండి, బులోరాస్. సో అది రీజన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నో సేల్ కూడా పడుతున్నాయి. నానిపోయినటువంటి టమోటాలు తీసుకొస్తే కనుక అవి నో సేల్ పడుతున్నాయి. రైతన్నలు ఇది గమనించగలరు. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదండి ఈ తోట. అండ్ ఇక్కడ వచ్చేసి స్టేకింగ్ లేనందువలన ఇలా టమోటా తోటని వదిలేయాల్సి వచ్చింది. ఎక్కువగా టమోటా అనేది డ్యామేజ్ అయింది. And thank you.